Aluru మండలం అరికెర గ్రామంలో హత్యకుగురైన ఫీల్డ్ అసిస్టెంట్ ఈరన్న కుటుంబాన్నిపరామర్శించిన MP Bastipati Nagaraju మృతుడి భార్యకు యాభై వేల చెక్కును ఎంపీ అందజేశారు.
ఈ సందర్భంగా ఎంపీ నాగరాజు మాట్లాడుతూ మృతుడి భార్యకు అంగన్వాడీ ఉద్యోగం ఇప్పించడంతో పాటు పిల్లల చదువులు బాధ్యతను నేనే తీసుకుంటానని అన్నారు. హత్యకు గల కారణాలు పోలీసుల విచారణలో వెలుగులోకి వస్తాయని, హత్య చేసిన వారు ఏ పార్టీకి చెందిన వారైనా సరే కఠిన చర్యలు ఉంటాయన్నారు.
వాళ్ళు ఉన్నా కానీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు దీని విషయంలో.
అంటే ఈ హత్య చేసిన వాళ్ళు టీడీపీ వారు అని అంటున్నారు కదా,
ఒక్క నిమిషం, నాది అయిన తర్వాత చెప్తాను. ఈ హత్య విషయంలో ఎవరున్నా కూడా దీని విషయంలో ఎక్కడ కూడా చట్టానికి లోబడి ఆ చట్ట ప్రకారం చర్యలు ఖచ్చితంగా తీసుకునబడతాయని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తున్నాను. కాబట్టి అరికెర గ్రామంలో ప్రజలంతా మీరు ప్రశాంతంగా ఉండండి. చట్టం మాత్రం తన పని తాను చేసుకుని పోవడంతో ఏ సహకారం కావాలన్నా మా సహకారం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే చట్టానికి అందరూ అతీతులే. మీరంతా ధైర్యం కోల్పోకుండా, సహనం కోల్పోకుండా రాబోయే రోజులు ఒకరినొకరు విద్వేషించుకోకుండా ఈ గ్రామంలో ప్రశాంత వాతావరణం నెలకొనాలని చెప్పేసి ఆశిస్తున్నాను.
ఫీల్డ్ అసిస్టెంట్ కోసమైనా ఈ హత్య జరిగిందంటారా?
ఇప్పుడు వీళ్ళతో మాట్లాడితే ఇక్కడ చెప్పిన విషయాలు ఫీల్డ్ అసిస్టెంట్ విషయంలో హత్య జరిగిందని చెప్పి మాకు మా దృష్టికి వచ్చిన విషయం. కాబట్టి దీని మీద పోలీసులు కూడా ఎంక్వైరీ చేశారు. వాళ్ళంతా ఇప్పుడు ఇందాక నేను తాను సిఐ గారిని పిలిచాను. పిలిస్తే దాంట్లో బంధు దాంట్లో చర్యలో భాగంగా సర్చింగ్లో ఉన్నారని చెప్పాను నేను. సార్ ఫీల్డ్ అసిస్టెంట్ అని చెప్పి ఇక్కడ మాకు చెప్పారు.
అంటే బాధితులు పరామర్శించారు కదా, వాళ్ళు ఏం ఏం చెప్పారు మీతో?
వాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్ చేస్తుంటే ఫీల్డ్ అసిస్టెంట్ కోసం వేరే వాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్ అడిగారు. అందులో భాగంగా మేము మాకు భయభ్రాంతులకు గురి చేశాను వాళ్ళు చెప్పారు. సరే, ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది దీన్ని మొత్తం పరిశీలించాలి. కాబట్టి అందులో భాగంగా పోలీసు వాళ్ళు ఎవరనేది ఇప్పుడు తేలాలి.
అంటే ఎవరు భయభ్రాంతులకి గురి చేశారంటారు?
ఎవరెవరని తేలాలని చెప్పేసి మేము ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అడిషనల్ ఎస్పీ గారికి అయితేనేమి, ఆలూరు తాలూకా సిఐ గారికి అయితేనేమి కూడా గట్టిగా పార్టీ నుంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆరోపణలో ఏది వాస్తవం ఏది అవాస్తవం. అందుకని మేము ఏం చెప్తున్నాం, మా అధినాయకత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే స్వపక్షమైనా సరే విపక్షమైనా సరే ఎక్కడ కూడా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నారు. కాబట్టి ఈ రోజు సాయంకాలం రేపు ఉదయం కాలం దీని మీద క్లారిటీ వస్తుందని చెప్పేసి అడిషనల్ ఎస్పీ గారు కూడా మాకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ వాళ్ళ యొక్క దీన్ని కోసం మేము ఎదురు చూస్తున్నాం. వాస్తవంగా వాళ్ళకు వాళ్ళు అడిగిన సూచనల మేరకు వాళ్ళ ఇంట్లో ఐదో తరగతి చదివిన ఆమె ఉన్న ఉంది. ఆమె అంగన్వాడీ సెంటర్లో ఏదో చేస్తా అని చెప్పి అంగన్వాడీ సెంటర్లు ఇప్పించడానికి మేము ఇచ్చాము. ఆమెకు ప్రస్తు ప్రస్తుతానికి కొంత నగదు మొత్తం ఇవ్వడం జరిగింది. అంతేకాక ఆ పిల్లల్ని కూడా ఇద్దరు పిల్లలు, ఒకరు ఎయిత్ క్లాసు ఒకరు టెన్త్ క్లాస్ చదువుతారు. వాళ్ళ పూర్తి ఎడ్యుకేషన్ అంతా బాధ్యతలు నేను తీసుకుంటా అని చెప్పేసి కూడా వాళ్ళ గట్టిగా హామీ ఇవ్వడం జరిగింది.